అందరికీ షలోం. బాగున్నారా? ఏకైక వింత మరణం. యేసుక్రీస్తు మరణం ఆశ్చర్యకరమైనది. ఎందుకనగా ప్రమాదవశాత్తు జరిగినది కాక ఉద్దేశపూర్వకమైనది. భూమి పునాది వేయబడక ముందే ఏర్పాటు చేయబడినది. దేవునిచే అభిషేకించబడి నిర్ణయింపబడినది. పరిశుద్ధమైన మహాయజ్ఞంగా పాప ప్రాయశ్చిత్తార్థమైనది. గాని దీనిని కొందరు మాత్రమే అంగీకరించి శిష్యులైరి. ఎందుకనగా సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాను రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తిగా ఉంది. యేసు ఇట్లు చెప్పెను, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోవుచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచును. మత్తయి పదిహేడు ఇరవై రెండు ఇరవై మూడు. మరియు ఆయనకు మరణశిక్ష విధించి కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు అప్పగింతురు, మూడవ దినమున ఆయన లేచును. మత్తయి ఇరవై పంతొమ్మిది. మనుష్య కుమారుడు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను అని యేసు చెప్పెను. మత్తయి ఇరవై ఇరవై ఎనిమిది. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు అని యేసు చెప్పెను. యోహాను పది పద్దెనిమిది. యేసు ఇష్టపూర్వకంగా సిల్వపై రక్తము చిందించి ప్రాణము అర్పించెను. ఆయన మృత్యుంజయుడై సమాధి నుండి లేచెను. ఇది చరిత్రాత్మక సత్యము.